విషయాలు. ధరలున్నా రైతులకు దగ. వినియోగదారులు చెల్లిస్తున్న దాంట్లో అధిక భాగం ఇతరులకే. మధ్యవర్తులు ఖర్చుల వాటా ఏకంగా 67%, అన్నదాతకు దక్కుతుంది 33%. కూరగాయల ద్రవ్యోల్బణంపై ఆర్బీఐకి నిపుణుల బృందం నివేదిక. సరఫరా వ్యవస్థలో లోపాలను సరిచేయాలని సూచన. దేశంలో ప్రజలు అత్యధికంగా ఉపయోగిస్తున్న టమాటా, ఉల్లి, ఆలుగడ్డల ధరలు ప్రస్తుతం అన్ని రాష్ట్రాల్లోనూ ఆకాశాన్ని అంటుతున్నాయి. వీటికి వినియోగదారులు ఎక్కువ డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. అంటే వాటిని ఉత్పత్తి చేస్తున్న రైతులకు అధిక మేలు జరగాలి. కానీ మధ్యవర్తులే లాభాలు గడిస్తున్నారు. ఎండనక వానక ఆరుగాలం శ్రమించి ప్రకృతి వైపరీత్యాలను తట్టుకొని చెమటోడ్చి పండిస్తున్న అన్నదాతలకు రూపాయిలో 33% 37 పైసలు మాత్రమే దక్కుతుంది. ఈ నేపథ్యంలో కూరగాయల ద్రవ్యోల్బణంపై రైతు నుంచి రిటైలర్ వరకు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి నిపుణుల బృందం Reserve Bank of India RBI కోసం అధ్యయనం చేసింది. తన నివేదిక ఇటీవల సమర్పించింది. దీన్ని Department of Economic Policy Research విభాగం ప్రచురించింది. అనేక ఆటుపోట్లను తట్టుకొని సాగు చేస్తున్న రైతుకు రూపాయిలో మూడు వంతు కూడా దక్కడం లేదని ఈ నివేదిక తేల్చింది. రూపాయలు 63 నుంచి 67 పైసల వరకు రైతు నుంచి వ్యవసాయ మార్కెట్లో దిగుబడులు కొనుగోలు చేసే ట్రేడర్లు, హోల్సేల్ వ్యాపారులు, రిటైలర్లు కమిషన్, రవాణా, లోడింగ్, అన్లోడింగ్, నిల్వ ఛార్జీల రూపంలో పోతుంది. ఈ కారణంగా ధరలను పెరిగి వినియోగదారులపై మోయలేని భారం పడుతుంది. నేడే కౌంటింగ్, ఎస్ఐ చేతికి ధరణి, మంత్రి పొంగులేటి. నేటి అలంకరణము శ్రీ మహాలక్ష్మీదేవి. వరద నష్టం పనులకు 11,713 కోట్లు ఇవ్వండి. రాష్ట్ర పునర్విభజన సమస్యను పరిష్కరించండి. వామపక్ష తీవ్రవాద ప్రభావిత జిల్లాల జాబితాలో మరో మూడింటిని చేర్చండి. 29 ఐపీఎస్ పోస్టులను కేటాయించండి. కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు సీఎం రేవంత్ రెడ్డి వినతి. తెలంగాణ ఇటీవల సంభవించిన భారీ వర్షాలు, వరదల కారణంగా దెబ్బతిన్న మౌలిక సదుపాయాల పునరుద్ధరణ, మరమ్మతుల కోసం వెంటనే 11,713 కోట్లు ఇవ్వాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. సోమవారం ఇక్కడ అమిత్ షా ఆధ్వర్యంలో జరిగిన వామపక్ష తీవ్రవాద ప్రభావిత రాష్ట్రాల సీఎంల సదస్సులో రేవంత్ పాల్గొన్నారు. అనంతరం కేంద్ర మంత్రి నివాసానికి వెళ్లి ఆయనతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 8వ తేదీ వరకు కురిసిన భారీ వర్షాల కారణంగా జరిగిన నష్టాన్ని హోంమంత్రికి వివరించి సహాయం కోరారు. అమిత్ షాకు పుష్పగుచ్చం అందిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. మూడు ప్రధాన ప్రాజెక్టులకు నిధులు ఇవ్వండి. కేంద్ర మంత్రి మనోహర్ లాల్ మూసీ నదిలో మురికి పోనీయం. 17,000 కోట్లతో సివరేజ్ ప్రాజెక్టు అమృత్ 2 కింద సహాయం చేయండి. 7,444 కిలోమీటర్ల మేర సివరేజుకు నిర్మాణం, 27 మున్సిపాలిటీలు కలిపి మాస్టర్ ప్లాన్ మెట్రో రెండో దశ భారం సగం భరించాలి. కేంద్ర మంత్రి ఖట్టర్కు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. సివరేజ్ డిపిఆర్ అందజేసిన ముఖ్యమంత్రి. వరద నష్టం పనులను 5,043.38 కోట్లు ఇవ్వండి. ఆదిలాబాద్, మంచిర్యాల, కుమ్రంభీం జిల్లాలను నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలని ప్రకటించండి. మూసీ ప్రక్షాళన విషయంలో దూకుడు మీదున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ నగరంలోని సివరేజన్ మూసీలో కలవకుండా చూసేందుకు ఉద్దేశించిన హైదరాబాద్ సమగ్ర సివరేజ్ మాస్టర్ ప్లానుకు కేంద్ర ప్రభుత్వం సాయం కోరారు. మాస్టర్ ప్లాన్తో అమృత్ 2.0లో చేర్చి ఆర్థిక సహాయం అందించాలని కేంద్ర పట్టణాభివృద్ధి మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ అభ్యర్థించారు. ప్రభావిత మంత్రుల ముఖ్యమంత్రుల సమావేశంలో పాల్గొనేందుకు ఢిల్లీకి వచ్చిన రేవంత్ రెడ్డి సోమవారం నిర్మాణ భవన్లో ఖట్టర్తో భేటీ అయ్యారు. హైదరాబాద్తో పాటు సమీప 27 పురపాలక సంఘాలతో కలుపుకొని 7,444 కిలోమీటర్ల మేర 17,212.69 కోట్లతో సిఎస్ఎంపీకి డిఆర్ఎస్ను రూపొందించినట్లు తెలిపారు. సదరు డిపిఆర్ కేంద్ర ముఖ్యమంత్రికి సీఎం అందజేశారు. ప్రపంచ స్థాయికి హైదరాబాద్ ప్రజల జీవన ప్రమాణాలు ఉండాలనే లక్ష్యంతో నగరంలో పాలు సమీపం నుంచి మున్సిపాలిటీలో 100% ద్రవరూప వ్యర్థాలను శుద్ధి చేయటానికి తమ ప్రభుత్వం సహకరించాలని చెప్పారు. హైదరాబాద్లో మురుగు శుద్ధి వ్యవస్థ పురాణమితమైనదని ప్రస్తుతం వివరాల్లో పరిశ్రమలు పెట్టని సంస్థలకు భూములెందుకు? ఇందుకు tech zone, Brahmani Infotech, Stargaze, Anantha technologies, JT holding పనులు చేపట్టలేదు. వాటికి భూ కేటాయింపులను రద్దు చేయండి. ఆ సంస్థలపై 4 నెలల్లో చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు. నిబంధనలు పాటించే వాటిపై జోక్యం చేసుకోమన్న కోర్టు. IT సంస్థలు పరిశ్రమల ఏర్పాటుకు 2001, 2006 మధ్య కాలంలో ప్రభుత్వం నుంచి విలువైన భూములకు తక్కువ ధరకు పొంది ఇప్పటి వరకు ఎలాంటి పరిశ్రమలను ఏర్పాటు చేయని కంపెనీలు భూ కేటాయింపులను రద్దు చేయాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఆయా కంపెనీల నుంచి భూములు వెనక్కి తీసుకోవాలని స్పష్టం చేసింది. 4 నెలల్లో ఈ ప్రక్రియను పూర్తి చేయాలని తేల్చి చెప్పింది. ఎలాంటి పనులు చేపట్టి హిందూ టెక్జోన్ ప్రైవేట్ లిమిటెడ్లో బ్రాహ్మణి ఇన్ ప్రాజెక్టు చేసింది. నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణలో జనం కళ్ళు మండు మూసినది బాబు చూపిన బాటలో రేవంత్. కానీ 6 నెలలు తిరగకముందే ఒకటి ఆరా తప్ప ఏ గ్యారంటీలు అమలు కాకముందే అకస్మాత్తుగా హఠాత్తుగా మూసీ ప్రాజెక్టు తెర మీదకి వచ్చింది. దీని ఖర్చు అక్షరాల 1.5 లక్షల కోట్లు. ప్రపంచంలో ఏ నది సుందరీకరణ ప్రాజెక్టుకు ఒక దేశం ఇంతటి స్థాయిలో ఖర్చు చేయలేదు. 6 గ్యారంటీల అమలుకు అడుగు ముందుకు పడలేదు. మూసీ కోసం మాత్రం ఆగమేఘాలతో కూల్చివేతాలు. ఇక గుండె చెరువే. హెచ్ఎండిఏ పరిధిలోని మొత్తం చెరువులు సర్వే. 45 సంవత్సరాల డాటా ఆధారంగా నిర్వహణ. ఆ మేరకే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు నిర్ధారణ. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటన. పాత మ్యాపుల ఆధారంగా హద్దులు రంగనాథ్. హైదరాబాద్ మీకు హైదరాబాద్లో ఇల్లు ఉన్నదా? మీ ఇంటికి సమీపంలో చెరువు లేదా కుంటలు ఉన్నాయా? సమీపంలో కాకుండా కంటి చూపు మేరకులో చెరువు, కుంట ఉన్నదా? మీరు ఇల్లు కట్టుకుని 20 ఏళ్ళు దాటినా ఆ నిర్మాణానికి కూడా నోటీసులు ఇచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతుంది. హెచ్ఎఫ్డిఏ పరిధిలో చెరువులు ప్రక్షాళన పేరిట కాంగ్రెస్ సర్కారు మరో వివాదాస్పద నిర్ణయం తీసుకున్నది. హైదరాబాద్లో చెరువుల రీ సర్వే పేరిట అల్లకల్లోలం చేసేందుకు అడుగులు వేస్తున్నది. ఉన్నది. బతుకమ్మకు అమెరికా పట్టం. టార్గెట్ 2026 మా పండుగ వారంగా ప్రకటించిన యుఎఫ్. 3 రాష్ట్రాల్లో ఉత్తర్వులు జారీ చేసిన గవర్నర్లు. తెలంగాణ హెరిటేజ్ వీక్గా ప్రకటన. సమిష్టిగా నిర్వహించుకోవాలన్న సూచన. రక్షక భటులకు రచనేది. అలవెన్సులు అందట్లే. పిఎఫ్, డిఎఫ్, పిఆర్పి ఏరియర్స్ అంతా పెండింగే. హెల్త్ సెక్యూరిటీ కార్డు చెల్లట్లే. ఒక్కో కాకి 3 లక్షల బకాయి. అప్పుల పాలవుతున్న పోలీసులు. ఈఎంఐలు కట్టక ఇజ్జత్ పోతుంది. బయటకు చెబితే శాఖాహారమైన చర్యలే. శరణార్థిలో ఆపదొస్తే అండగా నిలిచే రక్షక భటులకే భద్రత కరువయ్యిందని, పోలీసులకు ఇచ్చిన ఆరోగ్య భద్రత కార్డులు ఆసుపత్రుల్లో చెల్లక, ప్రభుత్వం నుంచి అలవెన్సులు రాక అప్పులు పాలవుతున్నారు. నిత్యం స్టేషన్లోనే ప్రజల సమస్యలు పరిష్కారానికి చొరవ చూపే పోలీసులకు సమస్యొస్తే పరిష్కారం దొరకడమే గగనమయ్యింది. నోరు తెరిచి మా బాధలేవి అని ఎవరికైనా చెప్పుకుందామంటే ఎక్కడ శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని వెనుకంజ చేయాల్సిన పరిస్థితి. పాలకులు మారినా వారికి మాత్రం నియమ నిబద్ధత రావాల్సిన అలవెన్సులు మోక్షం కలగడం లేదు. 15 నెలలు 5 డిఏలు, పిఆర్సీ 24 నెలలు ఏరియర్స్ అంతా పెండింగ్లో ఉంది. బీఆర్ఎస్ హయాంలో 171 చెరువుల కబ్జా, గత 10 ఏళ్లలోనే భారీగా ఆక్రమణలు. సాటిలైట్ డేటా ఆధారంగా చెప్తున్నాం, సింగరేణి బాధ్యత ప్రభుత్వానిదే, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. బీఆర్ఎస్ హయాంలోనే భారీగా చెరువులు ఆక్రమణలు జరిగాయని, గత 10 ఏళ్లుగా నగరంలో 171 చెరువులు కట్టలను గురయ్యాయని, కబ్జాలకు గురయ్యాయని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. సోమవారము సెక్రటేరియట్లో చెరువుల అధికారులతో కలిసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా భట్టి మాట్లాడుతూ సాటిలైట్ డేటా రూపంలో చెరువులు కబ్జాలపై పూర్తి వివరాలు సేకరించామని, వాస్తవాలను ప్రజలకు చెప్తున్నామని అన్నారు. దిశ మెదక్ సంగారెడ్డి సిద్దిపేట. చెరువుల పరిరక్షణ అందరి బాధ్యత. పారిశుద్ధ్యంపై శ్రద్ధ పెట్టండి. పాలనలో పారదర్శకంగా వ్యవహరించండి. విలీన గ్రామాల రికార్డులు సమర్పించాలి. అధికారులను ఆదేశించిన జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి. తెల్లాపూర్ మున్సిపాలిటీలో ఆకస్మిక తనిఖీ. నోటీసులు ఇచ్చినా స్పందన శూన్యం. నోటీసులతోనే సరిపెట్టిన అధికారులు. డిటిసిపి అనుమతులు లేకుండా యథేచ్ఛగా నిర్మాణాలు, ఫైనల్ లేఅవుట్ లేకుండానే కట్టడాలు, అనుమతి లేకుండానే విల్లాకు రూపాయలు కోట్లు వెంచర్ లీలలు, అనుమతులు లేకుండానే అక్రమ నిర్మాణాలు, డిటిసిపి రేరా ఎల్పి నంబర్లు లేకుండానే రిదిర వెంచర్ ప్లాట్లు విక్రయించడమే కాకుండా అనుమతులు లేకుండా భవన నిర్మాణాలు ప్రారంభించింది. వెంచర్ ఏర్పాటు చేయాలంటే డిటిటిసి లేదా ఎల్పి నంబర్ తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. కానీ కొండాపూర్ మండలం మహమ్మదాపూర్ పరిధిలోని సర్వే నంబరు 101, 102, 103, 141, 105, 125, 126, 127, 128, 129లో రిదిరి వెంచర్ అక్రమ బిల్డింగ్ నిర్మాణాలు చేపట్టింది. మొత్తం 90 ఎకరాల్లో వెంచర్ ఏర్పాటు చేసిన రితిరి DTCP residential villa plot community layout పేరిట ప్రీ లాంచ్ ఆఫర్లు ప్రకటించింది. అదే కాకుండా రంగురంగుల బ్రోచర్లు ముద్రించి కస్టమర్లను రంగుల ప్రపంచం చేస్తున్నారు. ఒక చోట గజాలు ఎక్కువ అమ్ముతూ గుంటల లెక్క రిజిస్ట్రేషన్లు చేస్తున్నది. మరోచోట mega DTCP residential villa plot community out will prelaunch ఆఫర్లు ప్రకటించి కస్టమర్లను ఆకర్షించుకుంటుంది. అయితే డిటిడిసి, హెచ్డిఎఫ్సి పర్మిట్ లేకుండా దందా చేస్తున్నారు. దీనికి రెవెన్యూ, పంచాయతీ అధికారులు అండదండలు పుష్కలంగా లభిస్తున్నాయన్నారు. ఈరోజు బంగారం హైదరాబాదు 24 క్యారెట్లు 78,000, 78,220. విజయవాడ 75,750, 75,875. ప్రొద్దుటూరు 78,050, 78,000. రాజమహేంద్రవరం 78,140, 78,200. విశాఖపట్నం 77,180, 77,400. వెండి కిలో 94,097, 95,150. విజయవాడ 95,000, 95,200. ప్రొద్దుటూరు 92,700, 92,800. రాజమహేంద్రం 93,200, 93,500. విశాఖపట్నం 94,000, 92,000. ఈరోజు వార్తలోని విశ్లేషణ. రేపు మళ్ళీ ఉదయం ఈ టైంకు కలుసుకుందాం. నమస్తే.